Welcome to my YouTube channel Ramesh online. పెన్షనర్లకు శుభవార్త. అది పెన్షనర్ల హక్కు, 6% వడ్డీతో కలిపి చెల్లించాల్సిందే తేల్చి చెప్పిన హైకోర్టు. అదేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. తద్వారా నేను పోస్ట్ చేసే సమాచారం అందరికంటే ముందు మిమ్మల్ని చేరడానికి అయితే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, పింఛన్ పదవి విరమణ పొందిన వారి హక్కు. పదవి విరమణ తర్వాత ఇచ్చే పింఛన్ దయాదాక్షిణ్యాలతో ఇచ్చేది కాదని, అది వారి హక్కు అని తెలంగాణ హైకోర్టు స్పష్టం చేసింది. రాష్ట్ర విభజన తర్వాత పదవి విరమణ చేసిన తెలుగు అకాడమీ ఉద్యోగులకు పింఛన్తో పాటుగా పదవి విరమణ ప్రయోజనాలను అందించాల్సిందేనని హైకోర్టు అయితే తేల్చి చెప్పింది. ఇక తెలుగు అకాడమీ విభజన 2022 మే 1న జరిగింది. అయితే పదవీ విరమణ చేసిన తమకు పూర్తి స్థాయి పింఛన్ ఇవ్వలేదని తెలంగాణ, ఏపీ రాష్ట్రాలకు చెందిన 15 మంది హైకోర్టులో పిటిషన్ను వేయటం జరిగింది. వీరిలో 11 మందిని తెలంగాణకు, నలుగురిని ఏపీకు కేటాయించారు. ఈ పిటిషన్పై జస్టిస్ సుజయ్ పాల్, అదేవిధంగా జస్టిస్ ఎన్ తుకారాంజీలతో కూడినటువంటి ధర్మాసనం అయితే తీర్పు చెప్పడం జరిగింది. ఇరు రాష్ట్రాలకు కేటాయించిన ఉద్యోగుల సర్వీస్ రికార్డులను పరిశీలించాలని, అనంతరం 2 వారాల్లో వారికి చెల్లించాల్సిన పింఛన్ను లెక్కించాలని చెప్పింది. ఇప్పటి వరకు చెల్లించిన మొత్తాన్ని తీసేసి మిగిలిన దాన్ని 6% వడ్డీతో మరో 2 వారాల్లో చెల్లించాల్సిందేనని హైకోర్టు స్పష్టం చేసింది. దీనిపై నివేదిక అందజేయాలని ఆదేశిస్తూ ఆ తదుపరి విచారణను జూన్ 27వ తేదీకి వాయిదా వేయటం జరిగింది. ఈ విధంగానైతే పింఛన్ అనేటువంటిది వారి యొక్క హక్కు అని, పదవి విరమణ చేసిన వారికి ఖచ్చితంగా రావాల్సిందని హైకోర్టు అయితే చెప్పడం జరిగింది. Okay friends, thank you for watching my videos.